Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈవేల్టి Vasanthavallariలో శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారు రచించిన కథ పుణ్యానికిపోతే పాపం ఎదురయ్యింది వింటారు. ఈ కథ మయూఖ అంతర్జాల పత్రికలో ప్రచురింపబడింది. ప్రభుత్వం వారిచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో ఎదురెదురుగా ఉంటున్న లచ్చుమవ్వ, నాగవ్వ ఒకరికొకరు సాయంగా ఉంటారు. నాగవ్వ కొడుకు ఆ ఊళ్ళోనే ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. ఓ లచ్చుమవ్వ, నా కొడుకు ఉద్యోగం వచ్చింది, నీ కొడుకు కూడా చదువు అయిపోయింది కదా, ఉద్యోగంలో చేర్పి మళ్ళా నీకు కూడా ఏ నీళ్ళకి సన్నీళ్లు తోడైనట్టయితది అంది నాగవ్వ. ఆ రాత్రి అన్నాలు తిన్నాక వాకిట్లో గాలి పోసుకుంటూ కూర్చున్న లచ్చుమవ్వతో. నేను కూడా గదే అంటున్నా వదినా, ఆ అమ్మేమో ఇదే సారికి పంపిస్తా అంటాంది, మాకెందుకు గయన్ని సిన్నోళ్ళం సినగానే ఉండాలా అంటే ఆ అమ్మ వినిపించుకుంటలేదు అంది లచ్చుమవ్వ. ఆ ఇదేశాలంటే మాటలా వదినా, కష్టం చేసుకుని బతికేటోళ్ళమాయే మనం. ఆడికెళ్ళొచ్చినాక ఆడు నీకు అందుతాడు. ఇప్పటికే ఆ అమ్మ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి చదివించింది. ఆ అమ్మ ఏమన్నా అనుకోని నువ్వైతే అప్పు తీర్చాలి కదమ్మా అంది నాగవ్వ పెద్దరికంతో అనుభవజ్ఞురాల్లాగా. నాకు కూడా అదే భయం వదినా, అమ్మగారు ఎంత చెప్తే అంతే ఆయనకి, ఇక ఏమైతుందో చూడాలి అని లచ్చుమవ్వ లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు ఇలా బయట కూర్చుని కష్ట సుఖాలు కలబోసుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. లచ్చుమవ్వ భర్త ఎల్లయ్య ఇక్కడికి రాకముందు వాళ్ల కుటుంబం మల్లిక వాళ్ళ ఇంట్లో అవుట్ హౌస్ లో ఉండేవారు. ఎల్లయ్య వాచ్మన్ గాను లచ్చుమవ్వ ఇంటి పనిచేస్తూనూ ఉండేవాళ్లు. ఎల్లయ్య కల్తీ సారా తాగి చచ్చిపోయాడు. అతగాడు పోయాక లచ్చుమవ్వ మల్లిక వాళ్ల కుటుంబాన్ని అంటిపెట్టుకుని అక్కడే అవుట్ హౌస్ లోనే ఉండిపోయింది. అన్ని పనులు బాధ్యతగా చేస్తూ మల్లిక ఇంట్లో అందరికీ తల్లో నాలుకయింది. మల్లిక కొడుకు నీరజ్ టెన్త్ క్లాస్, కూతురు పింకీ సెవెంత్ క్లాస్ చదువుతున్నారు. మల్లిక భర్త అవినాష్ది టూర్ల ఉద్యోగం. ఇంటి విషయాలకు సంబంధించినంత వరకు అతని భరోసా లేదు.
అన్ని విషయాలు మల్లిక ఒంటరిగానే చూసుకునేది. మల్లికకి లచ్చుమవ్వ సహాయము సహకారము కొండంత అండగా ఉండేవి. ఆ రోజు పొరుగుళ్ళో ఉన్న మల్లిక తండ్రి చనిపోయినట్టు వార్తొచ్చింది. ఆ టైంలో అవినాష్ క్యాంప్లో ఉన్నాడు. పిల్లలకి వార్షిక పరీక్షలు దగ్గర పడుతున్నాయని మల్లిక తండ్రి దినకర్మలకి ఒక్కతే వెళ్ళింది. మధ్యలో ఓసారి ఇంటికొచ్చి వెళ్ళినా పదిహేను రోజులు పిల్లల్ని లచ్చుమవ్వ మీద భరోసాతో వదిలేసి వెళ్ళింది. అవినాష్ టూర్ నుంచి నేరుగా మామగారి ఊరికెళ్ళాడు. మల్లిక లేని సమయంలో పింకీకి హై ఫీవర్ వచ్చింది. రెండు రోజుల్లో అది న్యూమోనియాగా తేలింది. అమ్మగారు, పాపకి జ్వరం వచ్చిందమ్మా, నేనే మన డాక్టర్ అయ్యకు చూపించినా, ఆయనే వైద్యం చేస్తుండు, ఏం పర్వాలేదులే, నేను చూసుకుంటగా, మీరేం కంగారు పడకుండ్రి, తొందరపడి వచ్చేయకుండ్రి, మీ పనులు మీరు చూసుకోండమ్మా అని లచ్చుమవ్వ మల్లికకి ఫోన్ చేసి చెప్పింది. చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటైన డాక్టరే అవడంతో లచ్చుమవ్వ ఫోన్ చేసి చెప్పేసరికి ఆయన ఇంటికే వచ్చి చూసి మందులిచ్చి న్యూమోనియాకి చేయించవలసిన టెస్టులు చేయించి అవసరమైన మందులు తెప్పించి ఇచ్చారు. నీరజ్ సహాయంతో నెబ్యులైజర్ పెట్టడం, టైం ప్రకారం యాంటీబయాటిక్స్ ఇవ్వడం, ఇలా రాత్రింబవళ్ళు పింకీ మంచం పక్కనే కూర్చుని కంటికి రెప్పలా కాపలా కాసింది లచ్చుమవ్వ. పింకీ జ్వరం తగ్గి పథ్యం తినే వరకు తను నిద్రపోలేదు. మల్లిక కొడుకు నీరజ్, లక్ష్మవ్వ కొడుకు వెంకటేష్ కలిసి ఆడుకునేవారు. వెంకటేష్ కి తెలియని పాఠాలు నీరజ్ చెప్తూ ఉండేవాడు కూడా. నీరజ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంటే వెంకటేష్ ఆ కాలనీలోనే ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నాడు. వెంకటేష్ చదువులో బాగా చురుకుగా ఉండేవాడు. టెన్త్ పాస్ అయ్యాక ఇంకా పైకి చదువుకోవాలనుకున్నాడు. ఇగో సూడు బిడ్డ, తండ్రి లేని నిన్ను అమ్మగారు ఇంత దాకా చదివించిండ్రు. వాళ్ళ మంచితనాన్ని మనం ఎక్కువగా వాడుకోకూడదు బాబు. చేసిన పనికి జీతం కూడా ఇస్తున్నారు, ఇంకా ఎక్కువ ఆశ పెట్టుకోకూడదు. ఇగో వాళ్ళంటే పెద్దింటోళ్ళు, ఎంత పై చదువులన్నా చదవగలుగుతారు. మనకయ్యన్నీ ఎట్లా సాగుతాయి బాబు? ఆ సూపర్ బజార్ సారు హెల్పర్ కావాలి అని అడిగిండు. గాడని చేయంగా మళ్ళా ఆ అని లచ్చుమవ్వ కొడుకుతో పోరు పెట్టింది. అతని మార్కులు చూసి మల్లికే చొరవ తీసుకుని, అబ్బా నువ్వుండు లక్ష్మి, వాణ్ణి నేను చదివిస్తాను కదా, ఆరేళ్లు కష్టపడితే మీ జీవితాలు బాగుపడతాయి, ఎల్లకాలం ఇలా కష్టపడి చాకరీ చెయ్యలేవు అని చనువుగా కోప్పడి వెంకటేష్ ని ఇంటర్మీడియట్ లో చేర్పించింది. మల్లిక నమ్మకాన్ని వమ్ము చేయకుండా వెంకటేష్ మంచి మార్కులతో ఇంటర్ పాస్ అయి ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో చేరి మంచి మార్కులతో అది పాస్ అయ్యాడు. నీరజ్ పై చదువులకి అమెరికా వెళ్తుంటే వెంకటేష్ ను కూడా వెళ్ళమని మల్లికే ప్రోత్సహించింది. తండ్రి లేనిగా పోరండి ఇంతవరకు ఆదుకున్నవు, చదివించినవు, అమ్మా ఈడికే నీకు నేను చాలా బాకీ పడ్డా, ఇక చాల్తి ఆయన ఉద్యోగంలో చేరమంటానమ్మా.
ఎంత చదివినా ఎప్పుడో ఒకప్పుడు ఉద్యోగంలో చేరాల్సిందే కదా తల్లి. ఇంకా ఎన్నేళ్ళమ్మా నా భారం మీరు మోస్తారు? పెద్దగా అవుతుంటే రోగాలు అవి వస్తే మీకు ఇంకా భారం అవుతానేమో నేను అని లచ్చుమవ్వ ఎంత వేడుకున్నా మల్లిక మాత్రం వెంకటేష్ని అమెరికా పంపించింది. సరిగ్గా అప్పుడే ప్రభుత్వం పేదవాళ్లకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాట్ చేస్తోందని తెలిసి లచ్చుమవ్వ చేత మల్లిక ఆ ఇంటి కోసమని అప్లై చేయించింది. లాటరీలో లచ్చుమవ్వకి ఇల్లు అలాట్ అయింది. ఆ ఇంట్లో ఉండకపోతే ఇల్లు తీసేసుకుంటారు అని ఇప్పుడు అక్కడే ఉండి లచ్చుమవ్వ రోజు ఉదయమే మల్లిక ఇంటికి పనికి వెళ్ళి రాత్రికి తిరిగి వచ్చేస్తుంది. మల్లిక ఎంత ప్రేమగా చూసినా వెంకటేష్ కాని లచ్చుమవ్వ గాని తమ హద్దు దాటి ఏనాడూ ప్రవర్తించలేదు. అమెరికాలో వెంకటేష్ కి న్యూజెర్సీలో సీటొచ్చింది. మల్లిక ఇప్పటి వరకు తనని సొంత కొడుకులాగా చూసుకున్నా ఇంకా భారం కాదల్చుకోక వెంకటేష్ న్యూజెర్సీలో ఓ చిన్న ఇల్లు అద్దెకి తీసుకుని తనలాంటి వాళ్లే నలుగురు ఫ్రెండ్స్ తో కలిసి ఉంటున్నాడు. అవకాశం ఉన్నప్పుడల్లా షాపుల్లోనూ హోటల్లోనూ పెట్రోల్ బంక్ లోనూ పనిచేస్తూ తన ఖర్చులు గడుపుకుంటున్నాడు. మనిషికి అనేక ఆశలుంటాయి. అవి తాము తీర్చుకోగలిగే సందర్భం కోసం వేచి చూస్తారు. అలా వచ్చిన ఒక అవకాశం thanks giving sale. తక్కువ రేటుకు దొరుకుతున్నాయని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కొనుక్కుంటుంటే వెంకటేష్ ఎప్పటినుంచో తను కొనుక్కోవాలనుకున్న టీ షర్ట్ ఒకటి కొనుక్కున్నాడు. అది వేసుకుని ఆ రోజు పనికి వెళ్ళాడు. పెట్రోల్ బంక్ డ్యూటీ ముగించుకుని రాత్రి పొద్దుపోయాక రూమ్ కి తిరిగి వస్తున్నాడు. తుపాకీ కాల్పులు వినిపించాయి. పరుగుతో నడుస్తూ ఉంటే స్ట్రీట్ లైట్ లో వెంకటేష్ వేసుకున్న ఖరీదైన టీ షర్ట్ చూసి తుపాకీ ఉన్న వ్యక్తి వెంకటేష్ ని డబ్బు వాచి ఇవ్వమని లాక్కున్నాడు. షర్టు కూడా తీయమని తుపాకీ గురి పెట్టాడు. ఒక పక్క ఎముకలు కొరికే చలి. వెంకటేష్ కి భయంతో కాళ్లు వణుకుతున్నాయి. నోరు తడారిపోతోంది. పిడచకట్టిన నాలుకతో నోరు తెరిచి ఏదో చెప్పేలోగానే తుపాకీ గుండు తల్లోంచి దూసుకెళ్ళింది. వెంకటేష్ నేల కొరిగాడు. వెంటనే పోలీసులు వచ్చి ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి వెంకటేష్ ప్యాంటు జేబులో ఉన్న పేపర్ల ఆధారంగా అతని రూమ్మేట్స్ కి మెసేజ్ ఇచ్చారు. వెంకటేష్ గురించిన కబురు తెలిసిన నీరజ్ తల్లికి ఫోన్ చేసి చెప్పాడు. లచ్చుమవ్వ జీవితంలో వచ్చిన అన్ని ఒడిదుడుకులకి పరిష్కారం వెతకగలిగిన మల్లికకి ఇప్పుడేం చేయాలో పాలుపోలేదు. మల్లిక లచ్చుమవ్వ ఇంటికి వెళ్ళింది. అసలు ఆ వార్త మీకు ఎలా చెప్పాలో కూడా పాలుపోలేదు మల్లికకి. హఠాత్తుగా తనింటికొచ్చిన అమ్మగారిని చూసేసరికి లచ్చుమవ్వ మనసు కీడు శంకించింది. మల్లిక లచ్చుమవ్వని జాగ్రత్తగా పొదివి పట్టుకుని, కూర్చో లక్ష్మి, కంగారు పడకు అని నెమ్మదిగా విషయం చెప్పింది. అమ్మగారి మాట వినగానే లచ్చుమవ్వ గుండె పగిలినంత పనయింది. రెండు చేతులతో నుదుటి మీద కొట్టుకుంటూ, ఓరి దేవుడో, నేనేం చేతురా, ఉన్న ఒక్క కొడుకు నన్ను ఇడిసిపాయే, తండ్రి చూస్తే తాగి తాగి గట్లా సచ్చే, కొడుకు చూస్తే గిట్లా. నాకేంది నా దిక్కు దేవుడా, నాయన లేను నీకింత దక్క సారినా, ఇప్పుడు ఎట్లా బతికేది నా దేవుడు, ఇప్పుడు ఎట్లా బతికేది? ఆడుక దేశం పోయి రెండేళ్ళు అయితాంది, బిడ్డని చూడక బెంగ అయితా అంటే అచ్చే నెల వస్తానమ్మా అన్నాడు. ఇంకా ఆరు నెలలు అయితే చదువు అయిపోతుంది, ఉద్యోగంలో చేరుతా అన్నాడు. ఓరి దేవుడా, ఎప్పుడు అడిగినా గాని కొంచెం ఉండు నిన్ను కూడా తీసుకుపోతాననేటోడు. ఓ దేవుడా, ఇప్పుడు నేనేం చేయదు, నా బతుకు ఇట్లా అయిపోయా, ఇప్పుడు ఆడైపోయా. ఆడు సంపాదించి అమ్మగారి బాగి తీరుస్తున్నాడు, ఇప్పుడు ఆ అప్పు ఎట్లా తీరవాలి, నేను ఎట్లా బతకాలి దేవుడా, నేను కూడా చచ్చిపోతానా అయ్యా, నేను చచ్చిపోతా అని లచ్చుమవ్వ తల కొట్టుకుంటూ ఏడుస్తూనే ఉంది. మనిషి పోయి ఏడుస్తుంటే బాకీ అంటావేమిటి లక్ష్మి అంది మల్లిక. తాను చదువుకు నువ్వు ఖర్చు పెట్టిన సొమ్మంతా లెక్క రాస్తుండమ్మా. నౌకరీలో చేరినాక నీ అప్పు తీర్చినాకనే పెళ్లి చేసుకుంటున్నాడు. దేవుడా, నాకు సావు కాలానికి లావు దుఃఖం వచ్చే. అయ్యో ఇదేంది దేవుడా ఇట్లా అయింది, నాకంట ఎవరికి రావద్దు దేవుడా అని తన ధోరణిలో తాను ఏడుస్తూ మాట్లాడుతోంది. కాసేపు ఏడవనిస్తే గుండెల్లో బరువు, కడుపులో బాధ తీరుతాయని లచ్చుమవ్వ వీపు నిమురుతూ కూర్చుంది మల్లిక. మా బస్తీలో వాళ్ళంతా ఆడిక్కడనే ఉద్యోగాల్లో చేరమను లక్ష్మి అని చెప్తా అంటే మీ మాటతో నాడు అమెరికా పోయిండమ్మా. నువ్వైతే మా గురించి మంచిగానే ఆలోచించినవు, నేను తప్పంటలేను. నాకున్న ఒక్క ఆధారం పాయ కదమ్మా, మరి నేనేం చేసింది బాగా తీరవాలే, గా ముచ్చట చెప్పు తల్లు అని లచ్చుమవ్వ గుండెలు పగిలేలా కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తోంది. ఊరుకో లక్ష్మి, ఊరుకో, నువ్వు నాకేమీ బాకీ లేవు. కొడుకు పోయిన బాధ కంటే నా బాకీ ఎలా తీర్చాలని ఆలోచిస్తావేమిటి నువ్వు? నిజం చెప్పాలంటే నేనే నీకు బాకీ పడ్డాను. పిల్లల్ని నీ మీద వదిలేసి ఎన్నిసార్లు నేను ఊరెళ్ళిపోలేదు. నీ కొడుకు కంటే ఎక్కువగా వాళ్ళని చూసుకున్నావు. పాపకి జ్వరం వస్తే నిద్రపోకుండా ఎంత జాగ్రత్తగా చూసుకున్నావని. అప్పుడు నువ్వు అలా కాపాడకపోతే పాప మాకు దక్కేనా? నీది నాది పూర్వజన్మ బంధం అయి ఉంటుంది లక్ష్మి. నాకు అవసరమైనప్పుడు నువ్వు సాయం చేశావు. నీ రుణం ఎప్పుడో తీరిపోయింది. ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, మమ్మల్ని పరాయి వాళ్ళని చెయ్యకు. పోయిన వెంకటేష్ నీకే కాదు, నాకు కొడుకులాంటివాడి, నాకు బాధగా ఉంది లచ్చుమవ్వ అంది మల్లిక. ఇంతలో అక్కడ జరుగుతున్న హడావిడికి ఆ బస్తీలో వాళ్ళంతా గుంపుగా వచ్చారు. నాగవ్వ జరిగిందంతా విని, అయ్యో లచ్చుమవ్వ, నీకెంత కష్టం వచ్చనే, కొడుకు గురించి అడిగితే ఇదిగో వస్తాడు అదిగో వస్తాడు అని చెప్పబడితివి, ఇంతలో ఇట్లా అయిందా, ఇదేదే అని ఏడుస్తూ లచ్చుమవ్వని కావులించుకుని పెద్దగా శోకాలు పెట్టడం మొదలెట్టింది. ఊరుకో అమ్మా, ఆమె నీ టైంలో ఓదార్చాలి గాని నువ్వు కూడా అలా శోకాలు పెడితే ఆమె కష్టం తీరుతుందా చెప్పు. అక్కడికి ఎంతమంది వెళ్ళడం లేదు, అందరికీ ఇలానే అవుతోందా? అది మన దురదృష్టం అంది మల్లిక. ఇగో ఈ అమ్మనే అని దూరం పంపింది, ఇక్కడనే ఉద్యోగం చేసుకుంటే కంటి ముందే ఉండేటోడు, గంట దూరం పోవంటే సివ్వరి సూపు కూడా దక్కలే, ఉన్న ఒక్క కొడుకు మాయే, పోయినన్ని తెచ్చిస్తాడా ఈమె ఆ అని మల్లికని కోపంగా చూస్తూ లచ్చుమవ్వ భుజం మీద చెయ్యి వేసింది నాగవ్వ. ఇక ఊకో నాగవ్వ, ఇంత దంక మాకన్నిగా అమ్మనే చూసింది కాదు, ఎప్పటి రుణమో ఏమో, ఇప్పుడు కొడుకు సచ్చిండని అమ్మని తప్పు మాట అనొద్దమ్మా, గామె ఏం చేసింది, గామె కొడుకు కూడా ఆడనే ఉన్నాడు కదా, నాగతే ఇట్లయింది, నాగతి ఇట్లా అయింది అన్నా, నాగతి ఇట్లా అయిపోయింది తల్లో అంది లచ్చుమవ్వ సంభాళించుకుని. కాసేపు కూర్చుని బస్తీ వాళ్ళంతా ఒక్కొక్కరే వెళ్ళిపోయారు. లచ్చుమవ్వ లోపలికి వెళ్లి కొడుకు ఫోటో తెచ్చి దాని వంక చూస్తూ మళ్లీ ఏడుపు అందుకుంది. కాసిని నీళ్లు తాగు లచ్చుమవ్వ అని గ్లాస్తో మంచినీళ్ళిచ్చింది మల్లిక. ఊరుకో, పోయిన వాళ్లతో మనము పోం కదా, నీకు నాకు వాడితో ఎన్నాళ్ళు రుణమో అది తీరిపోయింది. లేలే బాధపడుకమ్మా, ముఖం కడుక్కో ముందు, పద మన ఇంటికి పోదాం. ఉమ్ పద పద పద, పింకీ నీ కోసం ఎదురు చూస్తోంది. తర్వాత ఏం చేయాలో చూద్దాంలే. అక్కడుండే మన వాళ్ళ సాయంతో నీరజ్ బాబు అక్కడ పనులన్నీ చూస్తాడు, సరేనా? లే, లేచి బట్టలు తీసుకో, ఇంక నుంచి నువ్వు అక్కడే మాతోనే ఉందువు గాని అని లచ్చుమవ్వని బయలుదేరదీసింది మల్లిక. కారులో కూర్చున్న మల్లికకి అమెరికాలో కొన్నాళ్ల క్రితం రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిన తన ఫ్రెండ్ ఏకైక కొడుకు గుర్తొచ్చి కళ్లల్లో నీరు కదలాడింది. పిల్లల మరణం ఎవరికైనా మానని గాయమే. కంటి ఎదురుగుండా జరిగితే అదో రకం. ఎన్నో ఆశలతో పిల్లలు పై చదువులకి అమెరికా వెళతామంటే తల్లిదండ్రులు పిల్లల పట్ల తమ ప్రేమని మనసులో అణిచివేసుకుని తమ శక్తికి మించి అప్పులు చేసి అంతంత దూరాలు పంపిస్తారు. విదేశాలకు వెళ్లి నాలుగైదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే స్వదేశానికి వచ్చి తల్లిదండ్రుల్ని చూసే పిల్లల ఎడబాటు తల్లిదండ్రులకి చాలా బాధాకరం. లచ్చుమవ్వ కుటుంబాన్ని తన స్వంత మనుషుల్లాగా చూసుకున్న మల్లికకి లచ్చుమవ్వ బాకీ పడిందా?
మల్లిక పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడిన లచ్చుమవ్వకి మల్లిక బాకీ పడిందా? ఇంతకీ ఎవరు ఎవరికి బాకీ? ఇందులో తప్పెవరిది? కాలమే నిర్ణయించాలి. అమ్మగారి అభిమానాన్ని ఇన్నేళ్లు అనుభవించిన లచ్చుమవ్వ చదువు పేరు చెప్పి తనకున్న ఒక్క కొడుకుని అంత దూరం పంపి తన బిడ్డని తనకి కాకుండా అమ్మగారు తప్పు చేసింది అనుకోలేకపోయింది. శ్రామిక జీవనం గడుపుతున్న శాపగ్రస్తుల్ని మంచి మనసుతో బాగు చెయ్యాలనుకున్న మల్లిక తన వల్ల లచ్చుమవ్వ కలిగిన శాశ్వత నష్టాన్ని తలుచుకుంటూ పుణ్యానికిపోతే పాపం ఎదురైంది అని బాధపడేది. కాలమే నిర్ణయించాలి. ఎన్నో ఆశలతో విదేశాలకు వెళ్లే పిల్లలు ఇలా శవాలై వస్తే తల్లిదండ్రులు పడే బాధ వర్ణనాతీతం. అలాంటి వారికి ఈ కథ అంకితం. Vasanthavallariలో శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారు రచించిన పుణ్యానికిపోతే పాపం ఎదురయ్యింది కథ విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.